హలో ఎవ్రీవన్, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఎంతో ఇష్టమైన మరమరాలు ఉండలు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. బాండీ మంచిగా హీట్ అయిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని టూ కప్స్ అయితే మరమరాలు ఫ్రై చేస్తూ ఉండాలి. కరెక్ట్గా మనకైతే ఫైవ్ మినిట్స్కి మరమరాలు అనేవి క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. క్రిస్పీగా ఫ్రై అయినట్టు ఎలా అర్థం అవ్వాలంటే కొంచెం అలా ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి మరమరాలు. అండ్ ఇలా ప్రెస్ చేసి చూస్తే వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఇలా అయితే ఈజీగా నలిగిపోతాయండి. క్రిస్పీగా అంటే పొడి పొడి ఆడిపోతాయి. ఇలా వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అదే బాండీలో టూ కప్స్ మరమరాలకి వన్ కప్ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. బెల్లంలో అయితే ఒక టూ స్పూన్స్ అయితే నేను ఇక్కడ వాటర్ వేసేసుకున్నాను. వాటర్ అయితే అసలు ఎక్కువ వేయకండి, ఎందుకంటే మళ్ళీ మనకు పాకానికి రావటం టైం పడుతుంది. టూ స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి, ఈజీగా పాకం వచ్చేస్తుందండి. అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అనేది కరిగిస్తున్నానండి. బెల్లంలో కొంచెం మట్టి ఇసుక ఉంటుంది కాబట్టి ఇలా ప్రాసెస్ అయితే చేసుకోవాలి. మీరు ఏ రెసిపీ చేసినా బెల్లం అనేది ఇలా కరిగించుకోండి, లేకపోతే అక్కడక్కడ మనకి మట్టి తగులుతా కొంచెం పంటి కింద తగిలితే అంత బాగుంటుంది కదా. సో అందుకే ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాకం మనం అయితే రెడీ చేసేసుకున్నాం కదండి. ఈజీగా అయితే ఉండపాకం అనేది వచ్చేస్తుందండి. ఈ మరమరాల ఉండకి మనకైతే ఉండపాకం రావాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టు నేను అక్కడైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది మా పాపకు చేస్తున్నాను కాబట్టి డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా సన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. చాపర్లో ముక్కలుగా కట్ చేస్తే మా పాప తీసేస్తుందండి, అందుకే అయితే అలా చాప్ చేసుకున్నాను. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నట్టయితే ఖచ్చితంగా అలా అయితే సన్నగా చాప్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఉండపాకం అయితే రావాలండి. అలా ఉండపాకం అర్థం కాదనుకున్న వాళ్ళైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నురుగు నురుగుగా వస్తుందండి పాకం అనేది, అంటే కొంచెం బబుల్స్ అలా వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇంకా డైరెక్ట్గా మరమరాలు అనేది వేసేసి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం అయితే నెయ్యి కూడా వేసేసి ఒక వన్ స్పూన్ అనేది, ఎందుకంటే కమ్మటి ఫ్లేవర్ వస్తుంది లడ్డు తినేటప్పుడు. అలా అయితే కొంచెం దగ్గర పడే వరకు అయితే మిక్స్ చేసేసుకోండి వీడియోలో చూపిస్తున్నట్టు. అంటే మనం ఆ మరమరాలు వేసిన తర్వాత కూడా ఒక టూ సెకండ్స్ అనేది మిక్స్ చేసుకోవాలి ఫ్లేమ్ మీదే. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుంటే అలా దగ్గర పడుతుంది కదండి. దగ్గర పడిపోయిన తర్వాత కొంచెం లైట్గా గోరువెచ్చగా అయిన తర్వాత హ్యాండ్కి నెయ్యి అన్నా లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోండి. బట్ ఆయిల్ అంత బాగుంటుందండి, నెయ్యే పూసుకోండి ఖచ్చితంగా. అలా పూసేసుకొని అలా చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకోండి. చిన్న పాప కాబట్టి మా పాప కొంచెం చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకున్నానండి. అలా కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టే చుట్టుకోండి. కొంచెం చెయ్యి కాలే ఛాన్స్ ఉంటుందండి ఫస్ట్ టైం చేసే వాళ్ళకి. దానికి కూడా ఒక టిప్ చెప్తాను నేను. మీకు కనుక అలా హ్యాండ్ కాలుతుంది ఫస్ట్ టైమే చేస్తున్నాం అనుకున్నట్టయితే మనకి ఇంట్లో గరిటె ఉంటుంది కదండి, మన పప్పు చారుకి అలా యూజ్ చేస్తాం కదా దోశలకి, అలా ఆ గరిటె తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం ఇలా హ్యాండ్ ఆ గరిటెతో ఇలా తీసేసి ఇలా అయితే కొంచెం చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. అలా అయితే గంటలో వేసేసుకొని కొంచెం ఒక హ్యాండ్తో అలా కొంచెం అలా సపోర్ట్గా తీసుకుంటూ ఇలా కొంచెం ఎత్తినట్లు బాల్ లాగా దాంట్లో వేసేస్తే మనకు ఉండ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా చేసుకుంటే కూడా. సో ఈ మరమరాలు ఉండలు అనేది మీకు ఈజీగా చూపించానని అనుకుంటున్నానండి. ఈ మరమరాలు ఉండలు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. క్రంచీ క్రంచీగా మన టేస్టీ టేస్టీ మరమర ఉండల రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా త్వరగా అయిపోతుంది అండ్ పిల్లలందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. Please like, share and subscribe.